అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మీకైతే ఒక అద్భుతమైన సింబల్ని అయితే చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి మనకి మనీని మరియు సంపదన అనేది అట్రాక్ట్ చేస్తుంది అనమాట. కొంతమందికి ఎంత కష్టపడినా ఆ కష్టానికి అనేది తగిన ప్రతిఫలం అనేది ఉండదు. సో అటువంటి వాళ్ళు ఏంటంటే ఈ సింబల్ని డ్రా చేసుకొని మీ పర్స్లో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకున్నట్లయితే మీకైతే మంచి ప్రతిఫలం అనేది ఉంటుందన్నమాట. ఇదే ఇది వచ్చేసి మీరు వైట్ కలర్ పేపర్ పైన green colour pen or pencil, crayon, marker, so దేని గ్రీన్ కలర్ దాంతోనే ఇది అనేది డ్రా చేసుకోవాలన్నమాట ఈ సింబల్ని. ఎంత కష్టపడ్డా మాకు మనీ అనేది సేవ్ అవ్వట్లేదండి, మేము పడ్డ కష్టానికి మాకు ప్రతిఫలం ఉండట్లేదు అని అనుకునే వాళ్ళు ఈ సింబల్ని ఇట్లా డ్రా చేసుకొని దీని కింద ఈ సింబల్ కింద money comes to me easily, మళ్ళీ దాని కింద I attract money easily అని రాసి పెట్టుకొని దాన్ని మీ పర్స్లో కానీ మీ బీరువాలో కానీ ఉంచుకున్నట్లయితే మీకు మనీ అనేది అట్రాక్ట్ అవుతుంది అన్నమాట. సో మేము కష్టపడ్డా కూడా మాకు అసలు మా కష్టానికి ప్రతిఫలం ఉండట్లేదు అనుకునే వాళ్ళకి బెస్ట్ సొల్యూషన్ మరియు బెస్ట్ సింబల్ ఇదన్నమాట. కష్టపడకుండా మాకు సింబల్ వేసుకున్నామండి, డబ్బు రాలేదంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ మాత్రమే ఉంటాయండి. బట్ కష్టపడ్డ వాళ్ళకైతే తప్పకుండా ఫలితం ఉంటుందండి. Good luck. Thank you. Thank you for watching.